బుచ్చినగర పంచాయతీలోని వవేరు గ్రామంలో చెన్నకేశవ స్వామి ఆలయంలో వాచ్మెన్ గా పనిచేస్తున్న బొప్పిడి సీనయ్యపై అదే గ్రామానికి చెందిన ముసునూరు రఘురెడ్డి మద్యం సేవించి ఆలయంలో నుంచి బయటకు వస్తున్న సీనయ్యపై కత్తితో దాడి చేయగా స్థానికులు గమనించి గాయపడిన సీనయ్యను స్థానికులు బుచ్చి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
దేవాలయ వాచ్మెన్ మొన్న పది రోజుల నాడు ఉత్సవాలు అవుతుంది. దేవుడు చేసిన మాల అడిగినాడు. అయ్యా నేను దేవుడు మాల నేను ఆడించేది అని పక్క మాల తీసిచ్చిన. నా కొడుకు నాకు దేవుడు మాల కదా, ఈ మాల తీసి పక్క మాల జనాలు మొన్న తాగింది అమ్మ తోసేసినారు. అది అట్ట అయిపోయింది. ఇవాళ నిద్ర ఇవాళ వచ్చి నేను వాచ్మెన్గా ఉన్నారా. ఏడు ఏడున్నరప్పుడు నేను బయటకు
తలుపులేసుకొని ఆయన బయటకు వచ్చాడు.
వచ్చి నా కొడుకు నేను చంపేస్తాను నా కొడుకు.
వాళ్ళ పూలదండ అడిగి
ఎవరు?
ముసూరు చేసి ఆ రఘురెడ్డి రఘురెడ్డి
రఘురెడ్డినా? ఆయన మీ దగ్గర మీకు ఎందుకు పొడవాల్సిన పరిస్థితి వచ్చింది?
ఆ మాలి లేదని ఇంకే
అంతే, ఇంక వేరే ఏం లేదు. మీకేమైనా ఇబ్బందికరంగా ఉందా?
మత్తుగా ఉంది బయట
మొత్తేస్తున్నారు అప్పుడు?
మాకు వస్తే నా కొడుకు అప్పుడు మాలి లేదని.
అప్పుడు దేవుడు ఉద్యోగం చేస్తున్నారు. అప్పుడు మాలే లేదంట. ఏంటంటే.